Good morning viewers, welcome to Konaseema shorthand classes. ఈ వీడియోలో ఓవెల్స్ అంటే అచ్చుల గురించి ఒకసారి మనం చెప్పుకుని ముందుకు వెళ్దాం. ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్న విషయం, థిక్ డాట్ ఫస్ట్ ప్లేస్లో పెడితే చూడండి, నా చేయిలా పెడుతున్నాను. థిక్ డాట్ ఫస్ట్ ప్లేస్లో పెట్టినట్టయితే ఆ, అదే లైట్ డాట్ ఫస్ట్ ప్లేస్లో పెడితే ఆ. థిక్ డాట్ సెకండ్ ప్లేస్లో పెట్టినట్టయితే ఏ, అదే లైట్ డాట్ పెట్టినట్టయితే ఏ. థర్డ్ ప్లేస్లో థిక్ డాట్ యూజ్ చేసినట్టయితే ఈ, అదే లైట్ డాట్ యూజ్ చేసినట్టయితే ఈ. అలాగే సెకండ్ ప్లేస్లో thick dash O, light dash O. Third ప్లేస్లో థిక్ డాష్ ఊ, లైట్ డాష్ ఊ. ఇవి మొత్తం 10 అచ్చుల గురించి నేను చెప్పుకున్నాం. ఈ 10 అచ్చుల గురించి మీకు కంటతా రావాలా. నిద్దట్లో లేపి ఫస్ట్ ప్లేస్లో థిక్ డాట్ సౌండ్ ఏమొస్తుంది అంటే ఆ అని చెప్పాలా. లైట్ డాట్ ఫస్ట్ ప్లేస్లో ఆ అని చెప్పాలా. సెకండ్ ప్లేస్లో థిక్ డాట్ ఏ అని చెప్పాలా. సెకండ్ ప్లేస్లో లైట్ డాట్ ఏ, థర్డ్ ప్లేస్లో thick dot A, light dot E. అలా చెప్పగలగాల. అలా చెప్పగలిగిన తర్వాతే మీరు ఈ వీడియో చూడండి. లేకపోతే చెయ్యి ఇలా పెట్టుకుని first place, second place, third place, thick dot ఆ, thick dot A, thick dot E, thick dash O, light dash O, thick dash ఊ, లైట్ డాష్ ఊ, ఇట్లా అనుకుంటూ ఉండాలి. ఇవాళే కాదు, ఒక 10-15 రోజులు ఇట్లా అనుకుంటూ ఉంటే మీకు మైండ్లో రిజిస్టర్ అయిపోవాలి. ఆ రిజిస్టర్ అయిపోతే మీరు ఈజీగా డిక్టేషన్ ఇస్తే రాసేయగలుగుతారు. సరే, అది మీరు ప్రాక్టీస్ చేసుకోండి. ప్రాక్టీస్ చేసుకుని మీకు అంతా వచ్చేసింది అనుకుంటే ఈ వీడియోకి రండి. మీరంతా ప్రాక్టీస్ చేసుకున్నారు, ఆ 10 ఓవెల్స్ స్థానాలు ఏంటన్నదే మీకు తెలుసు అని అనుకుంటున్నాను. ఇప్పుడు అది కంటిన్యూ చేసుకుందాం. ఇక్కడ చూడండి, మనకి తెలుగు ఆల్ఫాబెట్స్లో ఆ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, అరు, అరు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అమ్మ అని చెప్పి మనకి తెలుగు ఆల్ఫాబెట్స్లో ఉంటాయి. ఇవన్నీ కూడా ఓవెల్స్. అయితే ఇక్కడ తెలుగు షార్ట్ హ్యాండ్కి వచ్చేటప్పటికి ఈ అరు ఉండదు, ఈ అరు ఉండదు, ఈ ఐ తర్వాత ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం అక్కర్లేదు కాబట్టి మనం కొట్టేస్తున్నాం. అలాగే అవు కూడా తర్వాత వస్తుంది, కానీ అక్కర్లేదు ఇప్పుడు ప్రస్తుతానికి. అమ్మహ. సో ఇప్పుడు మనకి ఈ 10 ఓవెల్స్ ఇక్కడ తెలిసిపోతే చూడండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, ఏ, ఏ, ఓ, ఓ. ఇది లైట్ డాట్ ఫస్ట్ ప్లేస్, ఇది thick dot first place, ఈ light dot third place, ఈ థిక్ డాట్ థర్డ్ ప్లేస్, ఉ లైట్ డాష్ థర్డ్ ప్లేస్, ఊ థిక్ డాష్ థర్డ్ ప్లేస్. ఇప్పుడు మిగిలిన ఏంటండి? A, A, O, O. This is A, this is A, this is second place O, this is O. వచ్చేసినాయి మనకి 10 ఓవెల్స్ వచ్చేసినాయి. అంటే ఆ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, ఏ, ఏ. ఆ, ఆలేమో ఫస్ట్ ప్లేసు, ఈ, ఈలేమో థర్డ్ ప్లేసు, ఉ, ఊ కూడా థర్డ్ ప్లేసే, ఏ, ఏ సెకండ్ ప్లేసు, ఓ, ఓ సెకండ్ ప్లేస్. ఇది మనకు వచ్చేసినట్టయితే మనకిగా ఓవెల్స్ చాలా ఈజీగా వచ్చేస్తున్నట్లు లెక్క. రైట్. హల్లుని కనుక ఓవెల్ ఫాలో అవుతున్నట్టయితే మనం హల్లుని ముందు చదివి తర్వాత ఓవెల్ చదువుతాం. హల్లుకు ముందు వచ్చినట్టయితే ఓవెలు ఏం చేస్తాం? ఓవెల్ చదివిన తర్వాత హల్లుని చదువుతాం. దీన్ని బేస్ అయ్యి కొన్ని వర్డ్స్ ఉన్నాయి, ఆ వర్డ్స్ చెప్తాను చూడండి. O2, ఇది ఇక్కడ ఇచ్చాడు చూడండి. O2, O2 tea రాసేసి ఓ థిక్ డాష్ పెడతాం సెకండ్ ప్లేస్లో, అలాగే థర్డ్ ప్లేస్లో లైట్ డాష్ పెడతాం O2. అలాగే ఏటా, ఏ టా. అలాగే ఏలా, ఏ ఏ లా, ఇది ఫస్ట్ ప్లేస్లో పెడతాడు, ఇది సెకండ్ ప్లేస్లో పెడతాడు. తర్వాత ఏమి, ఏ మీ. ఎక్కువ గురించి మళ్ళీ సెపరేట్ చెప్తాను నేను. ఓడా, ఓ డా, ఇలా మనం రాసుకోవాలా. దీనికి మళ్ళీ above the line, on the line, through the line ఉంది, అది మీకు చెప్తాను నేను. ఇప్పుడు ఇవన్నీ కూడా సెకండ్ ప్లేస్ ఓవెల్సే కాబట్టి ఆన్ the line రాసుకోవాలా. చూడండి, ఏ సెకండ్ ప్లేస్ ఓవెల్. ఇక్కడ రూల్ ఏంటంటే ఫస్ట్ ప్లేస్ ఓవెల్ తోటి కనుక వర్డ్ స్టార్ట్ అయితే అబోవ్ the line రాయాలా. ఇక్కడ ఏది కూడా ఫస్ట్ ప్లేస్ ఓవెల్ కాదు.
ఇది సెకండ్ ప్లేస్ ఓవెల్స్ ఇవన్నీ కూడా చూడు. A second place, A second place, A second place, A second place, O second place, O second place. Second place కాబట్టి ఆంధ్రలైన్ రాయాలి. అంచేతను ఇవన్నీ కూడా నేను ఆంధ్రలైన్ రాశాను చూడండి. ఓటు దీంట్లో ఉన్నటువంటివి ఓటు, ఏటా, ఏమి, ఓడ, ఏల వర్డ్స్. ఇంకో వర్డ్ ఉంది, ఆ వర్డ్ గురించి సపరేట్గా చెప్తాను. ఎక్కువ అన్నది సపరేట్గా ఇది అయిన తర్వాత చెప్తాను నేను. ఇవే కాకుండా పెద్ద బాల శిక్ష పుస్తకాన్ని చదివి దాంట్లో కొన్ని వర్డ్స్ తీసుకుని ఇక్కడ మీకు చెప్తున్నా. ఎటు, ఏ టా ఉ, ఎటు. ఎద, ఏ the, ఎడ, ఏ డ, ఎట, ఏ ట, ఏల దీంట్లో చెప్పాడు. ఏకు, ఏకు, ఏది, ఏది, ఏడు, ఏడు, ఒడి, ఓ డి, లైట్ డాష్ సెకండ్ ప్లేస్లో, ఒక లైట్ డాష్ సెకండ్ ప్లేస్లో కే ఆ, ఒక, ఓడ, ఓడు, ఓడు. ఓడకేమో ఓలేమో ఇక్కడ పెడతాం, డూకేమో ఇక్కడ పెడతాం. అలాగే ఓయి, ఓ యా, యాకి ఈ, ఓయి, ఓమ, ఓ మ, ఓటు, ఏట, ఏమి, వాడ మీకు చెప్పేసినాయి. మీరు గ్రహించాలి. ఇది ఇవన్నీ కూడా ఈ అండర్లైన్ చేసినవి కాకుండా మిగతా అన్నీ కూడా నేను పెద్ద బాల శిక్ష నుంచి తీసుకున్నాను నేను. రైట్. ఇది ఈ ఏదైతే మీకు చెప్పానో ఇవన్నీ కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోండి. ప్రాక్టీస్ చేసుకుని మీకు ఏమైనా డౌట్ ఉన్నట్టయితే నాకు ఫోన్ చేసి అడిగితే నేను క్లియర్ చేస్తాను. తర్వాత ద్విత్వాక్షరం గురించి చెప్పుకుందాం. ద్విత్వాక్షరం అంటే ఏంటంటే సెకండ్ పేరా, రేఖకు మధ్యగా ఒక చిన్న తేలిక గీతను గీయుటచే ఆ అక్షరం యొక్క ద్విత్వమును సూచించబడును. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పి రాశాడు, ఇది రేఖ, కాన్సనెంట్ అది. దీనికి లైట్గా కనుక మధ్యలో కనుక ఇలా రాస్తే ఇది పా అయితే కింద ఫ, ఇదో పా, ఇదో పా, ఫ అవుతుందన్నమాట. సో అలాగే కాకి ఇలా రాసుకున్నట్టయితే కా, ఇంకో కా, ఇంకో కా వస్తే ఏంటి కా. అలాగే మా, మాకి మా ఒత్తేది ఇది మా. అలాగే వా ఇలా లైట్గా చేసినట్టయితే వాకి వా ఒత్తు వా. ఈ ద్విత్వాక్షరాలు ఏవైతే ఉన్నాయో ముందు ముందు మనకి అవసరం ఉండవు, అవసరం లేకుండానే మనం తెలుసుకోవచ్చు. దీనికి సంబంధించి పేజ్ నెంబర్ 15లో ఎక్కు అనేటువంటి వర్డ్ వచ్చింది. ఎక్కు ఎట్లా రాయాలి? ఏ కు.
లైన్ మీద కే రాసి సెకండ్ ప్లేస్లో ఓవెల్ పెట్టి ఇక్కడ ఇది ఆన్ the line ఎందుకు రాసాము, అబోవ్ the line ఎందుకు రాయలేదు? ఏ అనేటువంటి సెకండ్ ప్లేస్ ఓవెల్ కాబట్టి ఎక్కువ అని చెప్పి రాసాం. దీనికి ఇక్కడ జస్ట్ ఇలా పెడితే ఎక్కువ అవుతుంది. దీనికి సంబంధించి కొన్ని వర్డ్స్ నేను తయారు చేశాను. ఇది పెద్ద బాల శిక్షలో చూసి మరి అవి కూడా ఇక్కడ నేను రాస్తాను, జాగ్రత్తగా నోట్ చేసుకో. చూడండి, ఎన్ని, ఏ ని, ఎత్తు, ఏ ఎత్తు, ఎగ్గు, ఏ గు, వడ్డీ, ఓ డి, ఒగ్గు, ఓ గు, ఒత్తు, ఓ తు, ఒప్పు, ఓ పు, ఒట్టు, ఓ టు. ఇవి నేను తయారు చేసినటువంటి పర్సనల్. ఇంతవరకు మీకు అర్థమైంది కదా. ఇంతవరకు మీరు ప్రాక్టీస్ చేసుకోండి. ప్రాక్టీస్ చేసుకునేటప్పుడు ముందు హల్లులు మొత్తం అన్నీ కూడా ఒకసారి మళ్ళీ రివిజన్ చేసుకుంటూ ఉండాలి. పా, ఫ, బా, భ, టా, ఠ, డా, డా అలా మొత్తం చూసుకుంటూ ఉండాలి. ఏ క్షణంలో మనం రాయమనమన్నా కూడా మీరు రాయగలగాలి. తర్వాత ఓవెల్స్ ఏవైతే ఉన్నాయో, అచ్చులు ఏవైతే ఉన్నాయో 10 ఓవెల్స్ ఉన్నాయి. ఆ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, ఏ, ఏ, ఓ, ఓ, ఈ 10 ఓవెల్స్ మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు ఏదైతే నీకు వర్డ్స్ చెప్పానో ఈ వర్డ్స్ అన్నీ కూడా మీరు రాసుకుని మీరు రెడీగా ఉంటే నెక్స్ట్ వీడియోలో మీకు ఇది డిక్టేషన్ ఇచ్చి మరి ఇవన్నీ కూడా second place vowels, first place vowels గురించి, థర్డ్ ప్లేస్ ఓవెల్స్ గురించి మనము తెలుసుకుందాం. Okay, thank you.